హలో ఆల్, నేను మీ Srimahitha. Welcome back to my channel. ఏంటి కూరగాయలు చూపిస్తున్నా అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు మార్నింగ్ రిలయన్స్కి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే కొన్ని అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే, నార్మల్గా మనం వెజిటేబుల్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కోలా స్టోర్ చేస్తారు. అంటే కొంతమంది నార్మల్ కవర్స్లో, కొంతమంది బాక్సుల్లో, కొంతమంది మామూలు పేపర్ కవర్స్లో, అట్లా రకరకాలుగా యూజ్ చేస్తారు. కొంతమంది కింద వెజిటేబుల్ బాక్స్ ఉంటుంది కదా, అందులో కూడా వేసేస్తూ ఉంటారు అనమాట. కానీ ఒక 1 వీక్ అయినా 10 డేస్ అయినా వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉండడానికి నేనైతే ఈ మధ్య రీసెంట్గా ఒకటి అయితే ఆర్డర్ చేశాను. నాకైతే అవి చాలా యూస్ఫుల్ అయ్యాయి. నేను ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మీకు కూడా చూద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అవేంటంటే జిప్ కవర్స్ అనమాట. ఇవైతే నాకు చాలా యూజ్ అయ్యాయి. ఇది ఆన్లైన్లో 189 రూపీస్ అయితే పడింది. ఇవి వచ్చేసి మొత్తం త్రీ బాక్స్ వస్తాయి, 3 సైజెస్ అనమాట. ఇది లార్జ్, ఇది మీడియం, ఇది స్మాల్ అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను ఒక్కొక్కటి. ఇది వచ్చేసి స్మాల్ దాంట్లోది కవరు, ఇది వచ్చేసి మీడియము, ఇది వచ్చేసి లార్జ్ కవర్ అనమాట. మూడు సైజులు వస్తాయి 189 రూపీస్కి. అలాగే ఒక్కొక్క సైజులో 15 15 15 వస్తాయి అనమాట. టోటల్ 45 కవర్స్ వస్తాయి మనకి. ఆల్మోస్ట్ నాకైతే నేను ఆల్రెడీ కొన్ని వాడాను, అవి ఇంకా బాగానే ఉన్నాయి. కాకపోతే మీకు చూద్దామని ఇవైతే ఓపెన్ చేస్తున్నాను. మనకు ఒక్కసారి కొనేస్తే ఒక 3 ఇయర్స్ అయినా వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే ఈ ప్లాస్టిక్వి కదా, ఏమంత పాడవవు తొందరగానే. కాకపోతే అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే వీటిని ఎలా క్లీన్ చేయాలా నీట్గా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. ఇప్పుడైతే వీటిని ఎలా మనం ఆర్గనైజ్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఈ స్మాల్ కవర్ ఉంది కదా, దీన్ని ఎక్కువగా నేను దేనికి యూజ్ చేస్తానంటే అల్లము లేదా లెమన్స్, చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. తక్కువ కూరగాయలు మనం ఏం తెచ్చుకుంటామో అలాంటివి పెట్టుకోవడానికి అయితే యూజ్ చేస్తాను. అల్లం లెమన్ అయితే చాలా వేసుకోవడానికి ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇలా లాక్ చేసి పెట్టేస్తే మనకి 1 వీక్ 10 డేస్ వరకు కూడా ఎక్కడికి అంటే కొంచెం కూడా వాడిపోయినట్టు అనిపించదు, చాలా బాగుంటాయి. నాకైతే ఫస్ట్ నేను ఒకసారి కొత్తిమీర బెండకాయలు వేసి పెట్టేశాను. నాకైతే 10 డేస్ తర్వాత తీసినా కానీ కొంచెం చాలా బాగా అనిపించింది అనమాట, చాలా యూస్ఫుల్ అనిపించింది. ఇంకా మీడియం కవర్లు, మనం మీడియం కవర్లో నార్మల్గా వెజిటేబుల్స్ తెచ్చుకుంటాం కదా వీక్లీ సరిపడా. నేనైతే రోజుకి ఒక వెజిటేబుల్స్ చేయడానికే చేస్తాను. ఒక రోజుకి వంకాయలు తెచ్చాను, ఇవి ఒక రోజుకి సరిపోతాయి మా ఇంట్లో. ఇలాంటివి స్టోర్ చేసుకోవడానికి సరిపోతాయి.
ఇంకా మనం ఆకుకూరలు కూడా తెస్తుంటాం కదా, ఆకుకూరలు కొంచెం అంటే కర్రీ కొంచెమైనా బట్ వాటి క్వాంటిటీ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. అదేంటి గోవాకు, తోటాకు అలా ఏం తెచ్చినా కొంచెం మనకు వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే పెద్ద పెద్ద కవర్లు కావాలా. అలాంటప్పుడు జిప్ బ్యాగ్లో అయితే చాలా పర్ఫెక్ట్గా దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇది పెద్దది లార్జ్ బ్యాగ్ అనమాట. దీంట్లో చాలా ఆకుకూర పడుతుంది. మనం అంతా నీట్గా తెచ్చిన వెంటనే ఒలిచేసుకొని ఇందులో పెట్టేసుకుంటే ఆకుకూర కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నాకైతే ఈ బ్యాగ్స్ చాలా అంటే చాలా యూస్ఫుల్ అయ్యాయి. నాకైతే ఎక్కువ ఈ మీడియం సైజ్ బ్యాగ్లు అయితే ఎక్కువ యూజ్ అవుతాయి. ఎందుకంటే మనకి రోజుకి మనం కావాల్సిన కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అంటే బెండకాయలు, మిరపకాయలు, వంకాయలు అలాంటివి, అవైతే వీటిల్లో పర్ఫెక్ట్గా పడతాయి. చిన్న చిన్న వాటిల్లో అల్లం, నిమ్మకాయలు, ఇంకా మీ ఇంట్లో మీరు ఎక్కువ ఏం యూజ్ చేస్తారో అలాంటి వాటికైతే యూజ్ అవుతాయి. ఇంకా పెద్ద వచ్చేసి ఆకుకూరలకి, లేకపోతే టమాటాలు ఎక్కువ తెచ్చుకుంటాం కదా వారానికి, అలాంటి వాటికి బాగా అయితే యూజ్ అవుతాయి. టోటల్గా నాకైతే చాలా అయితే చాలా యూస్ఫుల్ అనిపించింది. మీరు కూడా కావాలనుకుంటే ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతాయి. ఇంకా ఇవి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నేను ఆల్రెడీ యూజ్ చేసేవి ఉన్నాయి, కాకపోతే మీకు చూపిద్దామని అయితే ఓపెన్ చేశాను. నేను ఆల్రెడీ యూజ్ చేసేవి కొన్ని చూపిస్తాను మీకు ఇప్పుడు. నేను ఆల్రెడీ యూజ్ చేసేవి ఇవన్నమాట. ఇంకా కొన్ని అయిపోయింటే ఖాళీ చేశాను. ఇది వచ్చేసి మిర్చి, ఇది వచ్చేసి కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా ఉంది సైడ్లో. ఇంకా ఇది వచ్చేసి కరివేపాకు అనమాట. మీరైతే ఒకసారి తెప్పించుకొని చూడండి. నేను కావాలంటే వీటి లింక్స్ డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే శ్రీమహిత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Tata, bye bye.